సిర్గాపూర్ మండల కేంద్రంలోని ప్రభుత్వ వసతి గృహంలో తీవ్ర నిర్లక్ష్యం వెలుగులోకి వచ్చింది. బాలుర హాస్టల్లో గత 20 రోజులుగా నీరు, విద్యుత్ లేక విద్యార్థులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరోవైపు హాస్టల్ వార్డెన్ మత్తులో వచ్చి విద్యార్థులను శిక్షించారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. దీనికి నిరసనగా విద్యార్థులు రోడ్డెక్కి ధర్నా చేస్తున్నారు. ఈ ఘటనలపై ఫిర్యాదులు చేసినా అధికారులు పట్టించుకోవటం లేదని విద్యార్థులు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నీరు, విద్యుత్ సమస్యలను వెంటనే పరిష్కరించి వార్డెన్పై వచ్చిన ఆరోపణలపై నిష్పక్షపాత విచారణ జరపాలని విద్యార్థులు డిమాండ్ చేస్తున్నారు. హాస్టల్ మెస్లో వడ్డించిన బియ్యంలో పురుగులు లభించటం, 20 రోజులుగా నీరు లేదు, కరెంటు లేదు, చదవలేకపోతున్నాం, మా సమస్యలు చెప్పినా ఎవరూ పట్టించుకోవటం లేదని విద్యార్థులు విమర్శిస్తున్నారు.
20 రోజులు కరెంట్ లేదు, అన్నం మంచి లేదు, అన్నంలో
పురుగులు వస్తున్నాయి, నీళ్ళు లేవు మంచిగా, బాత్రూమ్ బయట పోవాలి, ఇంకా రాత్రి పోవాలి.
మందు తాగేస్తాడు.
నీళ్ళు లేవు, ఇంకా అన్నంలో పురుగులు వస్తున్నాయి, ఇంకా బియ్యం మంచిగా లేవు, ఇంకా బాత్రూమ్ పోవడానికి నీళ్ళు అదే, వాటర్ తాగడానికి అదే, మొత్తం మనకి స్నాక్స్ లేవు, గుడ్డులు లేవు.
అట్లా
తాగొచ్చి కొడతాడు, బిల్డింగ్ మీద నుంచి కింద పడేస్తాడంట.
ఒక్క నిమిషం ఆగండి బాబు. కరెంట్ ఎన్ని రోజులు లేక?
20 రోజులు.
20 రోజులు అయినా ప్రాబ్లం అంటే మొత్తానికి వస్తలేదా?
అవును, మొత్తం మీరు ఆకాశ. ఇంకా బాత్రూమ్ బయట పోవాలా, బయట గట్టు పోవాలన్న.
ఆ?
కరెంట్ ప్రాబ్లం అంటే పక్కే సబ్ స్టేషన్ ప్రాబ్లం ఎట్లుంటుంది కరెంట్?
ఇప్పుడు కరెంట్ ఊర్లో ఉంది కదా నర్సింగ్లో?
ఉంది ఉంది.
ఆ?
సార్, మీరు మీ హాస్టల్ పరిస్థితి ఇదేనా ఉంటుందా? అంటే మీ కాంగ్రెస్ గవర్నమెంట్ లా ఇట్లా నడిపిమని చెప్పిరేం?